Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ములక్కాడ టమాటా మినప వడియాలతో ఇగురు అనేది పెట్టబోతున్నాను. అది చాలా రుచికరంగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ వడియాలు అనేది చాలా కమ్మగా కూడా ఉంటాయి. ఈ వడియాలు పట్టే ప్రాసెస్ కూడా ఒక రోజున మీకు చూపిస్తాను నేను పట్టినప్పుడు. ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. మూగుడు పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ వడియాలు వేపడానికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, కానీ కూర మాత్రం చాలా రుచికరంగా ఉంటుంది. 2 గరిటెలు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ వడియాలని బాగా వేపుకోవాలండి. దోరగా వచ్చే వరకు కూడా వేపుకోవాలి. ఈ మినప వడియాలు అనేది మనకి ఏదైనా కర్రీ లేనప్పుడు కూడా ఉల్లిపాయలు ముక్కల్లో కొంచెం కోసి పక్కన పెట్టుకుని ఈ వడియాలు వేసి వండుకున్న కూర అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందులోకైనా వాడుకోవచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటాయి వడియాలు అనేవి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఇలా వడియాల్ని బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకుని బాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కలు అనేవి ఇలా సన్నంగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఉప్మా కోసుకున్నట్లు కూడా కోసుకోవచ్చు. ఉల్లిపాయ అనేది మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. వీటిని అయితే బాగా వేపుకోవాలండి. వేపుకోవడానికి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకోవడం వల్ల రుచి అనేది బాగుంటుంది, చాలాను టేస్ట్గా. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటి వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాతే మనం ములక్కాడ ముక్కలు అనేది వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఉల్లిపాయ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కనుక కొంచెం బాగా వేపుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. మొదటిసారి చూసేవాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ముందుగా వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోస్ని చూసేటప్పుడు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగ బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ములక్కాడ ముక్కలు అనేవి వేసుకోవాలి. ములక్కాడ చాలా లేతగా ఉన్నాయండి, బాగున్నాయి. ములక్కాడ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి వడియాలు ఈ ములక్కాడలో వేసి వండుకోవడం వల్ల వంకాయలు వేసుకోవచ్చు, ఎందులో అయినా సరే ఈ వడియాలు అనేది యూస్ చేయొచ్చండి. కొంతమంది పులుసు కూడా పెట్టుకుంటారు, ఎక్కువగా ఇగురు అనేది పెట్టుకుంటూ ఉంటారు, కమ్మగా ఉంటాయి కనుక. బాలింతరాలు సైతం ఈ వడియాలను తింటూ ఉంటారండి. వడియాలు హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం నీరసంగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి మినప వడియాలు అనేది తినచ్చు. ఆపరేషన్ అయిన వాళ్ళు అది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వడియాలని పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. టమాటా అయితే కొద్దిగా వేసుకున్నానండి, ఒక్క కాయ వేసుకున్నాను అంతే. ఎందుకంటే టమాటా గుజ్జు ఎక్కువ వేసుకున్నా ఈ మినప వడియాలు రుచి అనేది అంత బాగుండదు. ఎందుకంటే టమాటా వాసన మనకు వస్తుంది, అందువల్ల కొంచెం తక్కువే వేసుకున్నాను.
గ్రేవీ కోసం మాత్రమే నేను టమాటా అనేది చిన్నది యూస్ చేశాను. కారం అనేది సరిపడగా వేసుకుంటున్నాను. కారం అనేది బాగా ఎక్కువ వద్దు, అలానే బాగా తక్కువ వద్దండి, మీడియంగా వేసుకోండి. అప్పుడే మీకు కూర రుచి అనేది తెలుస్తుంది. కూరకు సరిపడగా ఉప్పు అనేది వేసుకున్నాను నేను. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ సంవత్సరం అయితే ఇంకా నేను మినప వడియాలు అనేది పట్టలేదు. నిరుడు సంవత్సరం వడియాలు పట్టినవే యూస్ చేస్తూ వచ్చానండి. ఎందుకంటే మా వారికి ఆపరేషన్ అయిన తర్వాత ఈ మినప వడియాలు మధ్య మధ్యలో వండి పెడుతూ ఉండేదాన్ని. కొంచెం నీరసం అది ఉండదు, కూర కూడా కమ్మగా ఉంటుంది కదా, తింటే మంచిదని. ఈ సంవత్సరం అయితే పెట్టాలండి. ఎండలు బాగా ఉన్నాయి కదా, కొంచెం రుబ్బది పెడుతూ ఉండాలి, చూసి పెట్టాలి. పెట్టినప్పుడు అయితే కంపల్సరీ వడియాలు ఎలాగా నేను పెడతాననేది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయండి, చక్కగా ఉంటాయి, ఇరగకుండా ఉంటాయి వడియాలు అనేవి. మనం పెట్టుకునే విధానం బట్టి ఉంటుంది. ఇదిగోండి, ఇలా ములక్కాడలో కూడా ఈ వడియాలను వేసుకోవడం వల్ల ఉప్పు, కారం, పసుపు ఏదైతే వేసామో ఆ గ్రేవీ ఇది కూడా కొంచెం కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఈ వడియాలకు పడతాయి. కొంచెం వేగిన తర్వాత కర్రీకి సరిపడగా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ కూడా బాగా ఎక్కువ వద్దు, అలానే తక్కువ వద్దు. ములక్కాడ మనకు ఉడకడానికి ఎంత పడుతుందో అంత చూసి వేసుకోండి. మూత పెట్టుకుని మనం ఉడికించుకున్నట్లయితే చక్కగా కుక్ అవుతాయి. అలా కుక్ అయినా సరే మీకు ఉడియం అనేది ఇరగదండి, అంత బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయ కొంచెం ఉడికిన తర్వాతే వేసుకుంటానండి. మధ్యలో వేసుకుంటే కొంచెం కారం ముందే వేసేస్తే కారం ఎక్కువ అయిపోతుందని. ఎందుకంటే పచ్చిమిరపకాయ వేసుకోవడం అంటే ఇష్టం, తింటాను నేను. కానీ మా వారైతే కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయల కారం ఇష్టపడరు, గింజ అది తగిలినాను, అందువల్ల నేను మధ్యలో వేస్తూ ఉంటాను. కూర ఇలా దగ్గర పడిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి వడియాల కూర కూడా ఎంత చక్కగా ఉందో, వడియాలు కూడా మీకు కనపడుతున్నాయి కదా. మనకి నూనె అనేది పైకి తేలుతుంది, అదే చూసుకోవాలండి. అంతే, ఈ వడియాల కూర వండడం అనేది చాలా ఈజీగా చేసుకునే విధానమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.